Hi, welcome to Telugu update channel. భారతదేశంలో రేపు ఏర్పడే సూర్యగ్రహణం వల్ల భారతదేశంపై ఎటువంటి ఎఫెక్ట్ పడుతుంది, అదేవిధంగా రేపు సూర్యగ్రహణం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ముగిస్తుందో కూడా నేను మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక సూర్యగ్రహణం అంటే ఏమిటంటే, భూమికి అదేవిధంగా సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగాన్ని సూర్యుడు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ కనబడకుండా పోవడం వలన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ ప్రక్రియను ప్రాచీన హిందూ మతంకు సంబంధించిన సూర్య సిద్ధాంతాలలో కూడా చెప్పబడింది. సూర్యగ్రహణం అమావాస్య నాడు మాత్రమే వస్తుంది. ఇక సూర్యగ్రహణం అనగానే అందరికి కూడా ఏదో ఒక చెడు ప్రభావంగా చూపిస్తారు. ఇక హిందూ సాంప్రదాయాల ప్రకారం కూడా భారతదేశంలో గ్రహణాలకు ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుందని చెప్పొచ్చు. సాధారణంగా సూర్యగ్రహణం అదేవిధంగా చంద్రగ్రహణం కూడా వేరు వేరు నెలలో వస్తుంటాయి. ఈసారి మాత్రం ఒకే నెలలోనే రెండు గ్రహణాలు రావడంతో వాటి ప్రభావం కూడా అధికంగా ఉంటుందని జ్యోతిష పండితులైతే తెలియజేస్తున్నారు. అదేవిధంగా హిందూ శాస్త్రాల ప్రకారం కూడా ఈ గ్రహణాలను చెడుగా భావిస్తారు. అనగా రేపు సెప్టెంబర్ 21న రాబోతుంది. ఈ గ్రహణం ఎఫెక్ట్ వల్ల భారతదేశంలో అయితే ఏమాత్రం కూడా ఉండదని చెప్తున్నారు. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా కప్పేయడంతోనే సూర్యకాంతి కొంతమేర తగ్గుతుంది కాబట్టి భారతదేశంపై ఎటువంటి ప్రభావం కూడా అయితే ఉండదని నిపుణులు చెప్తున్నారు. అయితే సూర్యగ్రహణం రేపు అనగా సెప్టెంబర్ 21న రాత్రి 10:59 ప్రారంభమై సెప్టెంబర్ 22వ తేదీ తెల్లవారుజామున 3:20 ముగుస్తుందంటున్నారు. అదేవిధంగా ఈ ఏడాదిలో ఇది చివరి సూర్యగ్రహణంగా ప్రకటిస్తున్నారు. అదేవిధంగా ఈ పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడడం వల్ల ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్క్టికా, పసిఫిక్ మహాసముద్రం వంటి ప్రాంతాల్లో కనిపిస్తుంది తప్ప ఇది భారతదేశంలో మాత్రం ఎటువంటి ప్రభావం ఉండదైతే నిపుణులు చెప్తున్నారు. సో చూశారు కదా, ఈ సూర్యగ్రహణం వల్ల భారతదేశంలో అయితే ఎటువంటి ఎఫెక్ట్ ఉండదని చెప్తున్నారు. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.